ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఆయన మంత్రి. తరచుగా ఆయన్ను విగ్రహ వివాదాలు వెంటాడుతున్నాయి. దీంతో మంత్రి గారికి స్టాచ్యూ ఫోబియా పట్టుకుందట. గతంలో విగ్రహావిష్కరణలో పాల్గొని చిక్కుల్లో పడ్డ సీనియర్ నేత టీడీపీ క్యాడర్ ట్రోలింగ్ నష్ట నివారణ చర్యలు చేపట్టారట. ఇంతకీ ఎవరా మంత్రి, ఏంటా విగ్రహ ఫోబియా? కొలుసు పార్థసారథి ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి బీసీ కోటాలో మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైఎస్ హయాంలో తొలిసారి మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత జగన్ హయాంలో మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేసినా అది నెరవేరలేదు. ఎన్నికల ముందు పార్థసారథి వైసీపీ వీడి టీడీపీలో కండువా కప్పుకున్నారు. సొంత నియోజకవర్గం వదిలి కొత్త నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. కూటమి ప్రభుత్వంలో అనూహ్యంగా మంత్రయ్యారు. వివాదాలకు దూరంగా ఉంటారని పేరున్న పార్థసారథి ఈసారి మాత్రం తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్నారు. వైసీపీకి చెందిన వారే పార్థసారథి దగ్గరకొచ్చి అక్రమ మైనింగ్ చేస్తున్నారని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి చేసిన ఆరోపణలు పెద్ద రచ్చరేపాయి. ఆ తర్వాత నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్తో చెట్టాపట్టాలు వేసుకుని ర్యాలీలో పాల్గొన్నారు. ఈ వ్యవహారం కాస్త కూటమి ప్రభుత్వంలో పెనుదుమారం రేపింది. చివరికి మంత్రి పార్థసారథి టీడీపీ క్యాడర్కు మీడియా వేదికగా క్షమాపణలు చెప్పాల్సొచ్చింది. జోగి రమేష్తో కలిసి పార్థసారథి ర్యాలీలో పాల్గొనడంపై టీడీపీ క్యాడర్ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేశాయి. పార్థసారథినే కాకుండా గౌతు లచ్చన్న కుమార్తె శిరీష, మాజీ ఎంపీ కొనకళ్లపై కూడా ట్రోలింగ్ చేశారు. అయితే మంత్రిగా ఉన్న సొంత నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమం కావడంతో పార్థసారథి ఎక్కువ ఇబ్బంది పడ్డారు. దీంతో పెనమలూరులో గౌతు లచ్చన్న విగ్రహాన్ని స్థానికులు ఏర్పాటు చేసినా అక్కడకు వైసీపీ వారు ఎవరూ రాకుండా టీడీపీ నేతలు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. తాజాగా నూజివీడులో గౌతు లచ్చన్న జయంతిని 2 రోజుల క్రితం పార్టీలకు అతీతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పార్థసారథి, రిటైర్డ్ డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. ఇప్పుడు ఈ వీడియోలు మళ్లీ ట్రోల్ అవుతున్నాయట. వైసీపీ హయాంలో అశోక్ కుమార్ గౌడ్ నూజివీడు డీఎస్పీగా పనిచేశారు. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నూజివీడులో కార్యక్రమం ఏర్పాటు చేస్తే అడుగడుగునా ఆయన అడ్డుపడ్డారు. నేరుగా చంద్రబాబే డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్కి వార్నింగ్ ఇచ్చారు. ఈ వీడియోలను ఇప్పుడు బయటకు తీసి ఆయనతో కలిసి కార్యక్రమంలో పాల్గొనడంపై టీడీపీ క్యాడర్ దుమ్మెత్తిపోస్తోంది. తిరిగి తిరిగి ఈ విషయం మంత్రి పార్థసారథి వరకు చేరిందట. దీంతో గతంలో మాదిరి మళ్లీ తనను టీడీపీ క్యాడర్ టార్గెట్ చేసి ట్రోల్ చేస్తుందనే భయం మంత్రి శిబిరానికి పట్టుకుందట. అలర్ట్ అయిన మంత్రి పార్థసారథి నిర్వాహకులను పిలిచి క్లాస్ పీకారట. నిర్వాహకుల్లో జనసేన వారు కూడా ఉండడంతో వ్యవహారం మరింత ముదురుతోందట. మంత్రి క్లాస్ పీకడంతో నిర్వాహకులు కూడా మంత్రికి ఇచ్చిన సమాధానం విని షాక్ అయ్యారట. తాము ఈ కార్యక్రమంలో పాల్గొనేవారి వివరాలు మంత్రి పేషీకి ముందే ఇచ్చామని నిర్వాహకులు మంత్రి పార్థసారథి దృష్టికి తెచ్చారట. రిటైర్డ్ డీఎస్పీ వస్తున్నారనే విషయం కూడా తాము మంత్రి పేషీకి చెప్పామని నిర్వాహకులు మంత్రికి చెప్పారట. కార్యక్రమానికి ఎవరు వస్తున్నారనే విషయాలు తెలిసినప్పుడు వారితో కలిసి కార్యక్రమంలో పాల్గొనొచ్చా లేదా అనేది పరిశీలించాల్సింది మంత్రిగారి టీం తప్ప తమకు సంబంధం లేదనేది నిర్వాహకులు చెబుతున్నారట. దీంతో ఇప్పటివరకు జరిగింది చాలని, ఇకపై పాల్గొనే కార్యక్రమాలకు సంబంధించి ఇదే విధమైన తలనొప్పులు రిపీట్ అవ్వకుండా చూడాలని తన సిబ్బందికి పార్థసారథి క్లాస్ పీకారని సమాచారం. గతంలో జోగి రమేష్తో ర్యాలీ, ఇప్పుడు రిటైర్డ్ డీఎస్పీతో కలిసి జయంతి కార్యక్రమంలో పాల్గొనడంతో మంత్రికి విగ్రహ ఫోబియా పట్టుకుంటుందనే సెటైర్లు పొలిటికల్ సర్కిల్స్లో పేలుతున్నాయట.